హలో అండి, welcome back to our channel Odisha lo me andhra ammayi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు కార్తీక సోమవారంలోని మూడో వారం కదా. ఈరోజు మేము గుడికి అయితే వెళ్తున్నాము. మా ఊరు నుంచి ఒక 12 కిలోమీటర్లు. చాలా బాగుంటుంది గుడి. ఆ ప్లేస్ చూస్తే మాత్రం అస్సలు ఇంకా మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. అయితే మేము ఒక 3 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడైతే వెళ్తున్నాము. మార్నింగ్ 8:30 అవుతుంది ఇప్పుడు బయలుదేరాము. చలి కూడా చాలా ఉంది. నేను మా హస్బెండే వెళ్తున్నాము. మా విహన్ బాబుని స్కూల్కి పంపించి అయితే మేమిద్దరం బయలుదేరుతున్నాము. ఆ వాడిని కూడా తీసుకువెళ్దాం అనుకున్నాం, కానీ ఈ మధ్యన ఎక్కువ సెలవులు అయిపోయి ఇంకా అందుకోసం వాడిని తీసుకెళ్లకుండా మేమిద్దరమే వెళ్తున్నాము. చలి ఎక్కువ ఉంటుందని చెప్పాను కదా, అందుకోసం సాల్వ్ ఒకటి పట్టుకుంటున్నాను. ఇది లేకపోతే ఇంక అసలు వెళ్ళలేము. అయినా కూడా చలి ఉంటుంది, కానీ ఇంక మరి స్వెటర్స్ వేసుకొని అయితే వెళ్ళట్లేదు. మా సైడ్ చలి అయితే ఇంక ఇలా ఇలా ఉండదు. నవంబర్లో స్టార్ట్ అయింది కదా, ఇంకా ఫిబ్రవరి వరకు ఉంటుంది, అంత చలిగా ఉంటుంది. ఇంకా బయటకైతే వచ్చాము. ఇక్కడ నుంచి అయితే మెయిన్ రోడ్ నుంచి ఇంకొక వేరే రూట్ నుంచి అయితే వెళ్తున్నాము. ఈ ఏరియా అంతా కూడా పంట పొలాలే ఉంటాయి. ఇక్కడ ఇదంతా చూసారా ఎంత బాగుంటుందో. మా సైడు వ్యూ మాత్రం అదిరిపోద్ది. బయట ఎక్కడెక్కడో షూటింగ్ చేస్తారు కదా మూవీస్కి, అక్కడికి వెళ్ళవసరం లేదు, మా ఏరియాకి వస్తే చాలు, అంత బాగుంటుంది మా సైడు. ఇంకా గుడికైతే వచ్చాము. గుడి రూట్ మర్చిపోయాము. అలా అడిగి అడిగి అయితే లాస్ట్కి అయితే ఫైనల్గా వచ్చేసాం. కానీ ఈ గుడి చూసారా ఎంత బాగుందో, అంటే విశాలంగా ఉంటుంది ప్లేస్. గుడి అనేది చిన్నగా ఉండొచ్చు, కానీ ఆ ప్లేస్ చూస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఒక పిక్నిక్ స్పాట్ లాగా ఉంటుంది, అంత బాగుంటుంది. కార్తీక మాసం కదా, ఈ ఒడియా వాళ్ళకి ఆల్రెడీ కార్తీక మాసం అయిపోయింది. వాళ్ళకి పున్నంతో కార్తీక మాసం అయిపోయింది. వాళ్ళకి పున్నంతో స్టార్ట్ అయ్యి మళ్ళీ పున్నంతో అయిపోద్ది. మనకి అమావాస్యతో స్టార్ట్ అయ్యి అమావాస్యతో అయిపోద్ది కదా, అలా అందుకే కొంచెం ఖాళీగా ఉంది, లేదంటే చాలా రష్గా ఉంటుంది. ఈ ఏరియా అంతా కూడా ఏదో ఒక అడవిలో వెళ్తాం కదా, సేమ్ అలానే అనిపిస్తుంది. నార్మల్ టైంలోని అంటే వాళ్ళ కార్తీక మాసం టైంలోనైతే ఇక్కడ చాలా రష్గా ఉంటుంది. వాళ్ళది అయిపోయింది కాబట్టి గుడిలో అంతమంది ఎవరు లేరు. ఇదంతా కూడా జీడి తోట ఉంటుంది కదా, అదే మొత్తం అంతా కూడా. ఇక్కడ చూడ్డానికి చాలా బాగుంది, చాలా పెద్ద ప్లేసు. ఇక్కడ ఇంకొక గుడి కూడా కడుతున్నారు. అయితే ఇంక మరి వెళ్ళలేదులే మేము అక్కడికి. ఇంకా గుడి చూసి దర్శనం కూడా చాలా బాగా అయిపోయింది. ఇంకా రిటర్న్ కూడా అయిపోతున్నాము. One of the best place అని చెప్పాలి. మన సైడు ఇలాంటి ప్లేసెస్ ఉంటే మాత్రం మంచి డిమాండ్ ఉంటుంది. అలా కిందకి నడుచుకొని వెళ్ళేసరికి అయితే ఈ లోపల చూసారా ఎంత బాగుందో, మొత్తం రెండు సైడ్లు చెట్లు, ఫోటోషూట్కి అయితే భలే ఉంటుంది ఈ ఏరియా అంతా కూడా. షార్ట్ వీడియో తీసాను, లాంగ్ వీడియో అయితే తీయలేదు. ఇది మా సైడ్ ఏరియాస్ అన్నీ కూడా ఇలానే ఉంటాయి. అంటే పొల్యూషన్కి చాలా దూరంగా ఉంటాయి, కంపెనీస్ కట్టి ఏమి ఉండవు ఇటు సైడు. అందుకోసం చాలా బాగుంటాయి మొత్తం వ్యూ అంతా కూడా. అసలు ఎక్కడ చూసినా చెట్లే కనిపిస్తాయి, ఇంకేం కనిపించవు. దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది. వీడియో కనుక నచ్చితే కాస్త లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.